రాష్ట్ర రోడ్డులు మరియు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా దివ్య ఆశీస్సులతో అత్యధిక మెజార్టీతో గెలుపొంది నేటికీ 3 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కోదాడ గ్రామ సర్పంచ్ బుర్తి నాని పంచాయతీ సచివాలయ వ్యవస్థపై హార్షం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించాలని ఆయన అన్నారు.
జై జై రాజా, జై రాజా, జై జై రాజా.
ముందుగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నన్ను మంచి ఉద్దేశంతో చూసి మంచిగా తీర్చిదిద్దిన మా దాడిశెట్టి రాజా గారికి ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు మేము ఉంటాం. ఎందుకంటే ఈ రోజున మా మంత్రి గారు దాడిశెట్టి రాజా గారు నాకు సీట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి పంచాయతీ ఎలక్షన్ జరిగి 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఇందులో భాగంగానే అనేక రకమైన ఒడిదుడుకులు, అనేక రకమైన సంతోషకరమైన వార్తలు కూడా చాలా ఉన్నాయి. ఈ సమయాన్ని బట్టి మా కోదాడ పంచాయతీ ప్రజలకి, అలాగే మా గౌరవనీయులైన మంత్రి గారికి అందరికీ కూడా చాలా సంతోషంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి గ్రామానికి ఏ రకమైన అభివృద్ధి జరిగింది అంటే, నేను సర్పంచ్గా వచ్చిన తర్వాత అనేక రకమైన సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆదేశాల ప్రకారంగా ఈ రోజున కోదాడ పంచాయతీలో సచివాలయాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఒక జగనన్న కాలనీ పట్టా రిజిస్ట్రేషన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, అనేక రకమైన పని చేయాలంటే రాజకీయంలో ఉండి పేదలకు ఉపయోగపడాలి అంటే అది రాజకీయం ద్వారాగానే పేద ప్రజల్ని కాపాడగలుగుతాం, వాళ్ళ అభివృద్ధి చేకూర్చగలుగుతాం. ఖాళీగా ఉంటే ఎప్పుడు కూడా ప్రజలకు సాయం చేద్దామనుకున్నా కనుక చేయలేరు. ఎందుకంటే రాజకీయం అన్నది ప్రజల పక్షాన యుద్ధం చేస్తారు. అదే రకంగా పంచాయతీ మొత్తం మీద గోదావరిపేటలో సీసీ రోడ్లు కానీ, కరెంట్ పోల్స్ కానీ, పెన్షన్ విషయంలో కానీ సర్పంచ్గా వచ్చిన తర్వాత అనేక రకమైన మేలులు ప్రజలకు చేస్తూ మేము చాలా సంతోషంగా ఇటువంటి గవర్నమెంట్లో ఉన్నందుకు మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో సర్పంచులు చేశారు, ఏనాడు కూడా సర్పంచులు ఎక్కడ కూడా కనిపించలేదు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాడిశెట్టి రాజా గారి సహకారంతో సర్పంచ్ అన్నవాడు ఏ రకంగా చేయగలుగుతాడో ఆ రకమైన పథకాలన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలకు అభివృద్ధి రకంగా మేము తీసుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రకమైన అభివృద్ధి కాదు, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ కానీ, అలాగే చేయూత కానీ, అమ్మఒడి పథకాన్ని కానీ, అనేక రకమైన ఇంకా మామూలుగా ఏ గవర్నమెంట్లోనూ ఎప్పుడూ కూడా ఇటువంటి పథకాలు చేసిన గవర్నమెంట్ లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జలజీవన మిషన్ పెట్టి ప్రతి ఇంటికి కూడా వాటర్, ప్రతి గ్రామాలకు వాటర్ ట్యాంకులు కట్టడం, దానికి కొత్తగా పైపు లైన్ వేసి కుళాయి ఇంటింటికి కుళాయి ఇవ్వడం, ప్రతి ఒక్క సంక్షేమాన్ని కూడా అభివృద్ధిని కూడా ఆ యొక్క గృహానికి బెనిఫిషరీ ఇంటికి పంపడం చాలా సంతోషకరమైన పరిపాలన జరుగుతూ ఉంది. కానీ ఈ రోజున రేపు 24 ఎలక్షన్లో కూడా దాడిశెట్టి రాజా గారిని, అలా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ కూడా మా వంతు మేము కృషి చేసి 24 ఎలక్షన్లో మేము మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని తెచ్చుకుంటామని కంఠపోతంగా మీకు అందరికీ చెప్తూ ఈ రోజు ఎందుకు ఇంత ఎలా చెప్తున్నానంటే మేము చేసిన పనులు అలాంటివి.